నమస్తే అండి, మాది Vasavi complex Sri Venkata Raghavendra sari shop number 271, 272. ఇవాళ ఆఫర్ అండి, క్లియరెన్స్లో ఆషాఢంలో నెంబర్ 1 ఆఫర్ అంటే ఫస్ట్ వింటారు మీరు గ్యారంటీగా. మూడు నైటీలతో వచ్చాము మీ ముందుకి, నైటీలతో వచ్చాము. మూడు నైటీలు కేవలం 500, ఆంధ్ర తెలంగాణ ఫ్రీ షిప్పింగ్. ఇంతకు మించి ఎవడు ఇవ్వలేడు ఆఫరు. ఇదిగోండి ఫ్రీ సైజ్ నైటీస్ చూసారు, ఎంత పెద్ద సైజ్ నైటీస్ ఉన్నాయో. ఇంత ఫ్రీ సైజ్ నైటీస్ ప్యూర్ కాటన్ అండి, 100% ప్యూర్ కాటను. మిస్టేక్లు ఎటువంటి ఏ మిస్టేక్ ఉండదండి. ఇంత మిస్ప్రింట్ కానీ మరకలు కానీ చినిగిపోవడం ఏది ఉండదు, 100% ఫ్రెష్. ఇంతకు మించి ఎవడు ఇవ్వలేని ఆఫరు. మూడు నైటీలు 500, కేవలం మూడు నైటీలు 500 రూపాయలు మాత్రమే. వీడియోలోకి వెళ్దాం. చూడండి చూడండి, ఇదిగోండి క్లియరెన్సెస్లో నెంబర్ 1. ఇంత కూడా మిస్టేక్ ఉండదు, ఫ్రీ సైజు బాగుంటుందండి. టూ సైడ్ చూపిస్తాను, ఒక శాంపిల్ చూపిస్తాను మీకు అందుకని. ఇదిగోండి నెక్ చాలా బాగుంటుంది, క్లాత్ పరంగా నెంబర్ 1 ఉంటుంది, ఫ్రీ సైజ్ అండి. ఎనీ పర్సనాలిటీ లూజ్ అయితే టైట్ చేసుకోవచ్చు, కానీ టైట్ చిన్నదైతే కుట్టించుకోలేరు. అందుకని ఫ్రీ సైజ్ కంప్లీట్ అన్ని ఫ్రీ సైజ్, ఒకటే సైజ్ అండి. ఫ్రీ సైజ్ బిగ్గెస్ట్ సైజ్ అంతా జంబో సైజు. క్లాత్ ఏది కావాలన్నా సరే మాకు స్క్రీన్ షాట్ పెట్టండి. మూడు పీసు 500, కేవలం మూడు 500. ఇదిగోండి రౌండ్ నెక్, ఇదిగోండి అంతా డిఫరెంట్ డిఫరెంట్ టైప్ డిజైన్స్ అన్నీ. ఒక్కోటి రిపీట్ వచ్చినా కూడా మీరు ఇబ్బంది ఏం అవసరం. మళ్ళీ ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పంపిండి. మూడు నైటీలు కేవలం 500 రూపాయలు మాత్రమే. ఆఫర్లో నెంబర్ 1 అండి, సూపర్ ఐటము. ఇవన్నీ నెంబర్ 1 ఐటము. ఎన్ని కావాలంటే అన్ని చూసుకోవచ్చు. మీకు హోల్సేల్ రిటైల్ ఏదైనా ఒకటే రేట్, ఇంకా ఆలోచించే పనే ఉండదు. మీరు ఆన్లైన్లో నెంబర్ 1 ట్రెండింగ్ ఉన్న ఐటము. మీకు మీషో కొన్ని వేరే వేరే వెబ్సైట్లు ఉంటాయి, ఆ వెబ్సైట్లో కూడా మినిమం 200 అబోవ్ ఉన్న ఐటమ్ ఇది. 200 రూపాయలు, 200 పైన ఉన్న ఐటమ్ అండి ఇదంతా. అలాంటిది మీకు ఇస్తుంది కేవలం మూడు పీసు 500 రూపాయలు మాత్రమే. మూడు నైటీలు కేవలం 500. మీకు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియో లింక్ లైక్ చేయాలి, కామెంట్ చేయండి. మీరు ఏ ఊరు నుంచి కొంటున్నారో, ఆ వీడియో చూస్తున్నారో కూడా కంపల్సరీగా నాకు కామెంట్ రూపంలో తెలపండి. మా వీడియో ఎంత దూరం, ఎంతమందికి ఎంతవరకు రీచ్ అవుతుందో మాకు తెలుస్తుంది. చూడండి సూపర్ ఉంటుంది ఐటమ్ అయితే, ఎక్సలెంట్ ఐటము. కేవలం మూడు పీసు 500 రూపాయలు మాత్రమే. కేవలం 300, మూడు పీసు 500. ఏది మిస్టేక్ ఉండదండి, పక్కా ఫ్రెష్, మిస్టేక్ లేని ఐటమ్, నెంబర్ 1 ఉంటుంది. వీడియో చివరి దాకా చూడండి, ఎక్కడ మిస్ అవ్వద్దు.
చూస్తున్నారుగా, నెంబర్ 1 ఐటమ్ అండి. అసలు ఏ వస్తువు కూడా మిస్ అవ్వద్దు. ఒక ట్రిప్ కొంటే ఆటోమేటిక్గా మీకు తెలుస్తుందండి. రెండో ట్రిప్ అనేది మా జెన్యున్, మా క్వాలిటీ మీకు ఐడియా వస్తుంది. మా దగ్గర కొన్న వాళ్ళ ఫీడ్బ్యాక్లో కూడా చూసుకోవచ్చు, మీకు ఐడియా వస్తుంది. పక్కా ట్రస్టబుల్ అండి. ప్రోడక్ట్ ఎప్పుడు కూడా మిస్టేక్స్ లేకుండా తెప్పించడం మా పని. నెంబర్ 1 అండి. కలర్స్ చెప్పలేము కానీ కలర్స్ చెప్పలేక ఆపుతున్నాను. ఇన్ని రంగులు కలర్ చెప్పలేము. ఫస్ట్ టైం మన ఛానల్లో నైటీస్ పెట్టామండి. ఫస్ట్ టైం పెట్టడం కూడా, మేము పెట్టడం కూడా నైటీలు ఫస్ట్ టైము. హోల్సేల్ షాప్లో ఇచ్చేసి బెల్ట్ బిల్ ఇచ్చాం కానీ కౌంటర్ సేల్ అనేది ఫస్ట్ టైం పెట్టడం. వీడియో చివరి దాకా చూడండి మేడం గారు. ఇప్పుడు ఏంటంటే నైటీలు ఫస్ట్ టైం మనం పెట్టడం మన ఛానల్లో. ఇప్పుడు ఇంతవరకు శారీస్ సెక్షన్ పెట్టాము, లేదంటే వన్ జాయింట్ శారీస్ పెట్టాం, కాటన్ శారీస్ పెట్టాం, రకరకాల డ్రెస్సులు పెట్టాం. కానీ ఫస్ట్ టైం నైటీలు పెట్టాం. నైటీలు పెట్టినప్పుడు ఏంటంటే కొంచెం ఫ్లో పెరగటం కోసం, మన కస్టమర్లందరికీ జనాభా పబ్లిష్ అవ్వడం కోసం, మన ఐటమ్స్ ఎంతవరకు వెళ్తుందో తెలుసుకోవటం. ఇంకోటి పూర్తిగా చూడండి, వీడియో మొత్తం చూడండి కంప్లీట్గా, ఏ పీస్ కూడా మిస్ అవ్వరు. చూడండి ఎంత బాగుంది ఐటము. ప్యూర్ కాటన్ అండి, కంప్లీట్ ప్యూర్ కాటన్ ఐటము. ఎక్కడ మిస్టేక్ లేనిది, మిస్ప్రింట్ లేనిది, కలర్స్ పోనివి, ఏది కూడా కలర్ పోయే ఐటమ్ అయితే కాదు. మీకు కంప్లీట్గా ఫుల్ హెవీ ఐటమ్, హోల్సేల్ రేటు కంటే తగ్గించే ఇస్తున్నాము. కాస్ట్ కూడా కాదు, అండర్ కాస్ట్ బిజినెస్ అండి ఇదంతా. Under cost sale, cost to cost కూడా కాదు, అంతా అండర్ కాస్ట్ సేల్. సూపర్గా ఉంటుంది ఐటమ్ అయితే. 3 పీసు కేవలం 500 రూపాయలు మాత్రమే, కేవలం ఓన్లీ 3 పీస్ 500. చూడండి ఎంత బాగుంది ఐటమ్ అంతా. ఏ పీస్కి ఆ పీస్ సూపర్గా ఉంటుందండి. ఒక పీస్కి ఒక పీస్కి సంబంధం లేదు, నెంబర్ 1 ఉంటుంది. మొత్తం చూసుకోండి, వీడియో మొత్తం చూడండి కంప్లీట్గా. ఇంకోండి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది అసలు ఐటము. మన దగ్గర ఇయే కాదండి, మెయిన్ శారీస్ సెక్షన్ అండి. శారీస్ సెక్షన్ కంప్లీట్ మెయిన్ మాది. మీకు ఇదే కాదు, ఏది కావాలన్నా కూడా మాకు వీడియో కాల్ చేయొచ్చు. బల్క్లో కొనేవాళ్ళు కంపల్సరీ వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. హోల్సేల్ వాళ్ళు విజిట్ చేయండి. గుంటూరు వాళ్ళకైతే కేవలం అరగంటలో డెలివరీ ఇస్తాను. చూస్తున్నారు కానీ ఈ వీడియో చివరి దాకా చూశారు కదా. ఇప్పుడు ఏంటంటే మీకు నెక్స్ట్ ఇంకొక ఐటమ్ కూడా పెడతాను. మీకు నెక్స్ట్ వీడియోలో కొన్ని ఫ్యాన్సీ, హై ఫ్యాన్సీలు పట్టు బేసిక్ సంబంధించి పెడతాను. పట్టు శారీస్లో బ్లౌజ్ కాన్సెప్ట్ అవి కూడా పెడతాను, టిష్యూ పెడతాను, ఇంకా రకాల ఒక్కో డైలీ వీడియో మీకు నచ్చేంత వరకు, మీరు మెచ్చేంత వరకు నేను పెడుతూనే ఉంటాను వీడియోస్లో. మరిన్ని మోడల్స్ కోసం మా కొట్టు విజిట్ చేయండి, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయం మాకు తెలపండి. మీకు ఇంకేమైనా ఐటమ్ కావాలనుకుంటే ఆ ఐటమ్ మేము పెట్టడానికి మాకు మ్యాక్సిమం మాకు కోఆపరేషన్ ఇవ్వండి. మీరు మీకు ఎలా కావాలంటే అలా దాని తగ్గట్టుగా ఐటమ్స్ కంప్లీట్గా వీడియో రూపంలో అన్నీ మీకు చూపిస్తాము. నెక్స్ట్ ఈ నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. కొత్త మోడల్స్ కోసం కంప్లీట్గా కస్టమర్ వెయిట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే. మరిన్ని ముందు వీడియోస్ ముందు ఉంటాను.